మూసీ ప్రాజెక్టును రాహుల్ గాంధీ డబ్బుల సంచుల కోసమే అనుమతించారని సంచలన ఆరోపణలు చేశారు బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ KTR. హైడ్రా వ్యవహారంలో రాహుల్ గాంధీ వెనకుండి పేదలపైకి బుల్డోజర్లను పంపిస్తున్నారని విమర్శలు గుప్పించారు. హైదరాబాద్లో బుల్డోజర్ల ప్రభుత్వంతో ప్రజలు చనిపోతుంటే రాహుల్ గాంధీ ఎక్కడున్నారో అని వ్యంగ్యాస్త్రాలు సంధించారు. తెలంగాణలో చిన్నపిల్లాడిలా పిలిచినా వస్తానన్న రాహుల్ గాంధీ పేదల ఇల్లు కూలుస్తున్నా ఎందుకు పట్టించుకోవట్లేదని ప్రశ్నించారు. ఇది మూసీ బ్యూటిఫికేషన్ కాదు, మూసీ పేరుతో లూటిఫికేషన్ అంటూ చురకలు అంటించారు. కేబినెట్ విస్తరణ కూడా చేయాలని అసమర్థుడు సీఎం రేవంత్ రెడ్డి అంటూ విమర్శలు గుప్పించారు. మూసీ సుందరీకరణపై డిపిఆర్ కూడా లేదని, డిపిఆర్ తయారవుతుందని అసెంబ్లీ సాక్షిగా డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క అబద్దాలు చెప్పారని తెలిపారు. పేదల పట్ల ప్రభుత్వం వ్యవహరిస్తున్న తీరును తెలంగాణ సమాజం గమనిస్తుందని హెచ్చరించారు. దీనికి సంబంధించి మరింత సమాచారం బ్యూరో చీఫ్ రాజు అందిస్తారు. రాజు.
సౌజన్య, ప్రస్తుతం మనం తెలంగాణ భవన్ వద్ద ఉన్నాం. తెలంగాణ భవన్ వద్ద ఉదయం గాంధీ జయంతి, అదేవిధంగా లాల్ బహదూర్ శాస్త్రికి సంబంధించినటువంటి జయంతి కార్యక్రమాల్లో పాల్గొనేందుకు తెలంగాణ భవన్కు వచ్చినటువంటి మాజీ మంత్రి BRS party working president KTR అనంతరం మీడియాతో మాట్లాడడం జరిగింది. మీడియాతో చిట్చాట్ చేస్తున్నటువంటి క్రమంలో రాష్ట్రంలో జరుగుతున్నటువంటి అభివృద్ధి కార్యక్రమాలు, సంక్షేమ కార్యక్రమాల పట్ల రాష్ట్ర ప్రభుత్వం వ్యవహరిస్తున్న తీరు ఏదైతే ఉందో వాటిని ఎండగట్టేటువంటి ప్రయత్నం చేస్తున్నటువంటి క్రమంలో ఆయన ప్రధానంగా రాహుల్ గాంధీ, కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి సీనియర్ నేత రాహుల్ గాంధీని టార్గెట్ చేస్తూ మాట్లాడడం జరిగింది. ముఖ్యంగా రాష్ట్ర ప్రభుత్వం ఎటువంటి డిపిఆర్ లేకుండా, డీటెయిల్ ప్రాజెక్ట్ రిపోర్ట్ లేకుండానే తెలంగాణలో అనేక కార్యక్రమాలు చేపట్టబోతా ఉంది. ప్రధానంగా మూసీ పరివాహక ప్రాంతాన్ని సుందరీకరణ పేరు మీద 1,50,000 కోట్ల రూపాయలను ఖర్చు చేయబోతున్నామని చెప్పేసి రాష్ట్ర ముఖ్యమంత్రి చెప్పినటువంటి వ్యాఖ్యల పట్ల చాలా అనుమానాలు ఉన్నాయని చెప్పేసి చెప్పడం జరుగుతూ ఉంది. గంగా నది ప్రక్షాళన కోసం మోడీ తీసుకున్నటువంటి నిర్ణయంలో ఒక కిలోమీటర్కు 17 కోట్ల రూపాయలు ఖర్చు అయితే హైదరాబాద్లో చూపెట్టబడుతున్నటువంటి 55 కిలోమీటర్ల మూసీకి కిలోమీటర్కు 2,700 కోట్ల రూపాయలు ఖర్చు పెట్టబోతోంది రాష్ట్ర ప్రభుత్వం. అంటే ఇది ఏం జరుగుతుంది? అంటే మూసీ బ్యూటిఫికేషన్ జరుగుతుందా, మూసీ లూటిఫికేషన్ జరుగుతుందా ఈ రాష్ట్రంలో అనేటువంటి అంశాల్ని ఆయన ప్రధానంగా ప్రస్తావించాడు. పేదలపైకి బుల్డోజర్లు పంపించి నిర్దాక్షిణ్యంగా ఇండ్లు కూల్చి వాళ్ళ కనీస సౌకర్యాలు లేకుండా, వాళ్ళ బాధలు వినకుండా రాహుల్ గాంధీ డైరెక్షన్లో రేవంత్ రెడ్డి ఈ రకమైనటువంటి చర్యలకు పాల్పడుతున్నారని చెప్పేసి ప్రధానంగా రాహుల్ గాంధీని టార్గెట్ చేస్తూ ఈయన మాట్లాడడం జరిగింది. ఎందుకు బీఆర్ఎస్ పార్టీ టార్గెట్ రేవంత్, అదేవిధంగా పీసీసీ అధ్యక్షుడు కాకుండా రాహుల్ గాంధీ పెట్టారంటే రాహుల్ గాంధీ ద్వారానే, రాహుల్ గాంధీకి సంబంధించినటువంటి మనుషుల ద్వారానే రాహుల్ గాంధీ బాబా వాద్రా కూడా హైదరాబాద్కు వచ్చి ఇక్కడ కొన్ని రోజులు ఉండి తనకు కావాల్సినటువంటి కార్యక్రమాలు చూసుకొని పోయాడు. కాబట్టి బాబా బామర్దుల ఒప్పందంలో భాగంగా మూసీకి సంబంధించినటువంటి వ్యవహారం జరుగుతూ ఉందనేటువంటి అంశాన్ని ప్రధానంగా KTR ప్రస్తావించడం జరిగింది. ఇంకా రాహుల్ గాంధీ ప్రస్తుతం జమ్మూ కాశ్మీర్, హర్యానా ఇతర ప్రాంతాల్లో జరుగుతున్న ఎన్నికల్లో నిధుల కోసమే ఇక్కడ బ్యూటిఫికేషన్కు సంబంధించి బ్యూటిఫికేషన్ పేరు మీద డబ్బులు వసూలు చేస్తున్నారు. కనీసం అసెంబ్లీ వేదిక కూడా మేము అడిగినా పట్టించుకునేటువంటి పరిస్థితి లేదు. అఖిలపక్షం సంగతి పక్కన పెట్టు, అసెంబ్లీలో కూడా సమావేశాలు ఏర్పాటు చేసి అన్ని పార్టీల అభిప్రాయాలు తీసుకొని దీనిపై చర్చ చేయడానికి వచ్చే నష్టం ఏంటి అని చెప్పేసి కూడా రాహుల్ గాంధీని ప్రశ్నించడం జరిగింది. గతంలో హైదరాబాద్ ఎన్నికల సందర్భంగా ఏ చిన్న పిల్లోడు పిలిచినా సరే నేను తక్కువ వచ్చి ఇక్కడ వాలిపోతానని చెప్పినటువంటి రాహుల్ గాంధీ ఇప్పుడు ఎక్కడ సచ్చిండు అని చెప్పేసి బరాబరుగా సచ్చిండు అనే పదమే వాడతామని చెప్పేసి కూడా చెప్పడం జరిగింది. KTR ఎందుకు రావట్లేడు, ఇక్కడ జరుగుతున్నటువంటి పరిపాలనకు ఓట్ల సందర్భంలో వచ్చి 10 పార్టీ అధికారులకు రావడం కోసం విజ్ఞప్తి చేసినటువంటి రాహుల్ గాంధీ ఎన్నికలు గెలిచిన తర్వాత ఇచ్చిన హామీల పట్ల బాధ్యత లేదా, ఒక పార్టీ నాయకుడిగా మీ పార్టీ పరిపాలిస్తున్న రాష్ట్రంలో ఏం జరుగుతుందో అనే అంశాలపైన అవగాహన లేకుండా వాళ్ళని ఫాలోఅప్ చేయకుండా మీరు చేస్తున్నటువంటి చర్యలు ఏంటి అని చెప్పేసి ఆయన ప్రస్తావించడం జరిగింది. మొత్తంగా రాహుల్ గాంధీ టార్గెట్గా ఈరోజు బీఆర్ఎస్ పార్టీ పావులు కదుపుతూ ఉంది. రాహుల్ గాంధీ ఈ రాష్ట్రంలో జరిగేటువంటి అన్ని పరిణామాలకు బాధ్యుడు అవ్వబోతున్నాడు అని చెప్పేసి చెప్పడంతో పాటు ఇక రాహుల్ గాంధీ గతంలో జరిగినటువంటి హామీలు, ఇచ్చినటువంటి హామీలపైన గతంలో హరీష్ రావు కూడా ఇదే పద్ధతిలో మాట్లాడడం జరిగింది. మీ ముఖ్యమంత్రికి భాష నేర్పండి, మాట్లాడడం నేర్పించండి, పరుష పదాలు వాడకుండా చూడండి అనేటువంటి అంశాలని ఆయన ప్రధానంగా గతంలో హరీష్ రావు ప్రస్తావిస్తే ఈరోజు రేవంత్ రెడ్డికి సంబంధించిన అంశాలపైన, రేవంత్ రెడ్డికి ఇచ్చిన డైరెక్షన్లపైన రాహుల్ గాంధీ ప్రధాన బాధ్యుడు అని చెప్పేసి KTR కూడా చెప్పడం జరిగింది. దాంతోపాటు అటు రేవంత్ రెడ్డికి సంబంధించిన మనుషులందరూ కూడా రాష్ట్రంలో కాంట్రాక్టర్లను బెదిరించి 4 పేర్లు కూడా ఆయన ప్రస్తావన చేయడం జరిగింది. ఫహీం ఖురేషితో పాటు అదేవిధంగా ఏవిఎన్ రెడ్డి, అదేవిధంగా ఇంకొక రాజేంద్ర రెడ్డి, మరోవైపు ఉదయ్ సింహారెడ్డి, నలుగురు కూడా మొత్తం నిధులు వసూలు చేస్తూ ఉన్నారు. అందరి దగ్గర కాంట్రాక్టర్ల దగ్గర డబ్బులు బెదిరించి వసూలు చేస్తున్నటువంటి పరిస్థితి అని చెప్పేసి కూడా పేర్లు చెప్పడం జరిగింది. ఇక మూసీ సుందరీకరణకు సంబంధించినటువంటి కాంట్రాక్టర్ పేరు కూడా త్వరలోనే మేము బయటపెట్టబోతున్నామని చెప్పేసి కూడా KTR చెప్పారు. అసలు మూసీ సుందరీకరణ వల్ల రాష్ట్రంలో ఎంతమందికి ఉపాధి జరుగుతూ ఉంది, ఎంతమంది ప్రయోజనం జరగబోతా ఉంది, దాని ద్వారా వచ్చే నష్టం ఏంటి, లాభం ఏంటి అనే అంశాలు ప్రజలకు వివరించకుండా ఈ రకమైనటువంటి ఒంటెత్తు పోకడలు పోతూ ఉంటే మేము ప్రశ్నిస్తున్నట్టు మా పైన దాడులకు పాల్పడుతూ ఉన్నారు. మీ ఈ దాడులకు ఎట్టి పరిస్థితుల్లో భయపడేది లేదు. రేపు ఎల్బీ నగర్ ప్రాంతంలో కూడా పర్యటించబోతా ఉన్నాం. అక్కడ బఫర్ జోన్లు, ఎఫ్టీఎల్ పేరు మీద మీరు చేస్తున్నటువంటి హైడ్రా కూల్చివేతలపైన మేము నిలదీస్తామని చెప్తున్నారు. ఒకవేళ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన వాళ్ళు ఎవరైనా సరే అడ్డుకునేటువంటి ప్రయత్నం చేస్తే మాత్రం తగిన రీతిలో బుద్ధి చెప్తామని చెప్పేసి చాలా స్పష్టంగా హెచ్చరించడం జరిగింది. మొత్తంగా ఈ ఎపిసోడ్ అంతా కూడా మూసి సుందరీకరణ ఎపిసోడ్ కావచ్చు, అదేవిధంగా హైడ్రా బఫర్ జోన్, అదేవిధంగా ఎఫ్టీఎల్కి సంబంధించిన కూల్చివేతల అంశాలు ఏవైతే ఉన్నాయో ఇవన్నిటి వెనకాల కూడా నిధుల సమీకరణ కోసం ఇతర రాష్ట్రాల్లో జరుగుతున్నటువంటి ఎన్నికల కోసమే ఈ రాహుల్ గాంధీ డైరెక్షన్లో ఇక్కడ జరుగుతూ ఉంది. బంగారు బాతుగుడ్డు లాంటి తెలంగాణ రాష్ట్రాన్ని అడ్డం పెట్టుకొని ఈరోజు ధ్వంసం చేసేటువంటి ప్రయత్నం చేస్తున్న రేవంత్ ప్రభుత్వం అని చెప్పేసి ఆయన విమర్శలు గుప్పించడం జరిగింది. Soujanya.
Right, thank you Raju.